Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, అందరు బాగున్నారండి? చాలా రోజులు అవుతుంది వీడియోస్ తీయక. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ పెడుతూనే ఉంటాను. నా వీడియోస్కి మాత్రం ఎప్పటిలాగానే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చింత చిగురు మటన్ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము వన్ కేజీ మటన్ తీసుకున్నా. దానికోసం నేను ఒక one twenty five grams oil వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ మిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో నేను ఒక టూ ఆనియన్స్, ఒక ఫిఫ్టీన్ మిర్చి వేసుకుంటాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక వన్ స్పూను పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. దీంట్లో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న వన్ కేజీ మటన్ ఇందులో వేసుకొని వీటిని ఒక టెన్ మినిట్స్ మంచి చక్కగా ఈ విధంగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు ఈ మటన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా ఏ వంట అయినా మెజర్మెంట్తో అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోస్ నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసిన లైక్ నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి మటన్ని. అప్పుడు పీస్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే ఇందులో ఒక పావు కిలో టమాటా వేసుకుంటాను. వీటిని చక్కగా కలుపుకుందాం.
ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీకైనా అదే మసాలా యూజ్ చేస్తాను. దీన్ని చక్కగా కలుపుకొని మనము తీసుకున్న కూర అనేది కన్ ముదిరిందా లేదా దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను తీసుకున్న బాపద్ది మీడియం సైజు బాపద్ది కాబట్టి నేను ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటాను. అందులో ఇంకొకటి, కుక్కర్లో తీసు వేసుకుంటేనేమో వండుతనేమో హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేయాలి. నార్మల్గా గిన్నెలో వండుకుంటే మాత్రము లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి కొలతలు చిన్న చిన్నవి గుర్తుపెట్టుకుంటే curry half litre water add చేసుకుందాం. దీన్ని చక్కగా ఉడికించుకుందాం. నేను కుక్కర్లో తీసుకుంటాను కాబట్టి ఒక ఫోర్ విజిల్స్కి ఉడికిపోద్ది ఫ్రెండ్స్. దీన్ని బట్టి తీసుకోండి. పావు కిలో మటన్కి ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు, హాఫ్ కేజీ అయితే హండ్రెడ్ గ్రామ్స్, వన్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే పులుపు పర్ఫెక్ట్గా సరిపోద్ది. టూ హండ్రెడ్ గ్రామ్స్ పర్ఫెక్ట్ సరిపోద్ది. ఇంకా కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు. చింత చిగురు అంతా చక్కగా కలిసేలా ఒకసారి కలుపుకుందాం. కుక్కర్ క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.